Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్ల యొక్క అక్టోబర్ నెల పే స్లిప్లు cfms సైట్లో అందుబాటులో ఉన్నాయి అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్ల అక్టోబర్ Payslips అందుబాటులో ఉన్నాయి. మిత్రులారా, ఏపీ పెన్షనర్ల అక్టోబర్ నెల Payslips cfms సైట్లో అందుబాటులో ఉన్నాయి. కావున ఒకసారి డౌన్లోడ్ చేసుకొని అందులో ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నట్లయితే ఒకసారి గమనించగలరు. మిత్రులారా, మనం ఇప్పుడు ఈ పే స్లిప్ని గమనించినట్లయితే సెప్టెంబర్ నెలలో ఏమైతే ఉన్నాయో అదేవిధంగా ఈ పే స్లిప్ అక్టోబర్ నెల పెన్షన్ యొక్క స్లిప్లో కూడా అదేవిధంగా ఉన్నాయి. ఈ పే స్లిప్లో ఏ విధమైనటువంటి మార్పులు అయితే లేవు మిత్రులారా. అదేవిధంగా మీ యొక్క పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకుని మీరు చెక్ చేసుకోగలరు మిత్రులారా.